శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రాసిన తలరాత బిడ్డ, ఇక నిన్ను ఎవరూ కూడా ఆపలేరు. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలా ఎటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రాసిన తలరాత బిడ్డ, ఇక నిన్ను ఎవరూ ఆపలేరని ఎందుకు అంటున్నారంటే, ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా ఆలకించు. ఎందుకంటే నీ మనసు ఎన్నో రోజుల నుంచి శుభవార్త లేక, మంచి రోజులు లేక అలసిపోయి ఉన్నావని నాకు బాగా తెలుసు. కాబట్టి ఈరోజు నేనే నీ కోసం ఒక మంచి శుభవార్త తీసుకువచ్చాను. రేపటి రోజున నీ జీవితంలో చాలా అంటే చాలా మధురమైనటువంటి క్షణాలు నీకు తారసపడతాయి. అలాగే రేపటి రోజు నీ జీవితంలో మర్చిపోలేని విధంగా మంచి అనుభూతులు పంచిపోతున్నావు. మరి ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో తెలుసుకొని ఆనందంగా, సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగించేందుకు ప్రయత్నించు. చాలా రోజుల నుంచి నీ మనసును చాలా కష్టపెట్టుకుంటున్నావని తెలుసుకోలేని పని అంటే పనిలేని ఆలోచనతో నీ జీవితాన్ని ఇలా అనుభవిస్తూ ఉంటే నేను చూస్తూ సంతోషంగా, ఆనందంగా ఇలా ఉండిపో ఉంటాననుకుంటున్నావు. నీ జీవితంలో ఎలాంటి మార్పు నువ్వు ఇప్పటి వరకు ఇవ్వలేదు బాబా అని చెప్పి ప్రతిరోజు నన్ను ఏదో ఒక విధంగా ప్రార్థిస్తున్నావు. లేదంటే నాపై నిష్ఠూరంగా ఉంటున్నావు అని నాకు తెలుసు. అయితే నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాల వల్ల నీ మనసు కొంచెం తేలిగ్గా కష్టం అనిపించడం వల్ల దైవదూషణ చేస్తున్నావు. ఎవరిని కూడా ఎప్పుడూ నోరు జారి ఒక్క మాట అన్నటువంటి నీవు నీ మనసు ఎంత బాధపడిందంటే దాని వెనుక ఏదో అంటే ఒక పెద్ద బాధే ఉందని అర్థం చేసుకోగలను. నిన్ను అర్థం చేసుకోకపోతే మరి ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు తల్లి. నేను ఒక తండ్రిని, గురువును, అలాగే అన్ని విధాలుగా కూడా నా బిడ్డను నేను స్వీకరించాను కాబట్టి నిన్ను ఏ విధమైనటువంటి ఆపదలోనైనా, దుఃఖంలో అయినా, సమస్యలైనా వదిలిపెట్టనని మాట ఇచ్చాను కదా. నీ చెయ్యిని మాత్రం అస్సలు విడిచిపెట్టింది లేదు తల్లి. కాబట్టి ఈరోజు నీ సందేశాన్ని వినిపించబోతున్నానమ్మా. ఒప్పుకుంటాను, నీకు చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాల వెనుక బాధగా ఉందని, అలాగే గతాన్ని మర్చిపోలేక ఏదో బ్రతికి ఉన్నాను బాబా. నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను తప్ప నిజంగా నాకు బ్రతకాలని కూడా లేదు. ఒక్కసారి నా మనసు అంటే నా మనసంతా కూడా పూర్తిగా ధైర్యం కూడా కోల్పోయింది. ఏదో బ్రతికి ఉన్నాను అంటే అన్నట్టుగా నీ మనసు అయిపోయింది కదో. అయితే ఈ రోజు నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నువ్వు చేస్తున్నటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల నువ్వు కొన్ని సెకండ్లు అనుభవించావు, ఎప్పటికి కూడా అనుభవిస్తూనే ఉన్నావు. అయితే ఎవ్వరికి కూడా నీ మాటలతో కానీ చేష్టలతో కానీ నొప్పించినటువంటిది లేదు. నువ్వు శిక్షను అనుభవించావని నీకు తెలియదు, కానీ ఎవరికి ఎలాంటి కీడు తలపెట్టలేదు, ఎవరిని ఒక మాట అనిందే లేదు. నేను ఎందుకు ఇలా బాధపడుతున్నానని నీకు అనుమానం రావచ్చు. నువ్వు అన్నీ కూడా ఇప్పుడు తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల్ని గత జన్మలో నీకు తెలుసో తెలియక కాస్త చిన్న చిన్న తప్పులు చేసావే కాబట్టి వాటి ప్రతిఫలంగా ఈ జన్మలో నువ్వు కొన్ని శిక్షలు అనుభవిస్తున్నావు. అంతే తప్ప ఈ జన్మలో నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టలేదు, ఎవరిని కూడా దూషించలేదు, అలాగే అధర్మ మార్గంలో నడవడం అంతకన్నా జరగలేదు. కాబట్టి మంచి వాళ్ళకి కష్టాలని అడుగుతున్నావు కదా, మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా కష్టాలుగా అనిపిస్తాయి కానీ తర్వాత వాళ్ళకి వచ్చేటటువంటి అద్భుతమైన జీవితం ఎప్పుడు కూడా వారు కని విని ఎరుగని విధంగా భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీకు కూడా అతి త్వరలోనే నువ్వు ఎప్పుడు కూడా ఎంతవరకు అంటే చూసి చూడనటువంటి నీ జీవితాన్ని భగవంతుడు నీకు అతి తొందరలోనే నీ ముందుకు తీసుకురాబోతున్నాడు. చూడు తల్లి, ఒక విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. ఎప్పుడు కూడా తప్పు చేయాలి, తప్పు చేయకూడదు అనేది నీ చేతిలో ఉండదు. ఏదైనా కానీ తెలుసో తెలియకో గత జన్మలో మీరు ఏదైనా చిన్న తప్పు చేసినా సరే అది ఈ జన్మలో అనుభవించక తప్పదు. కర్మఫలాలనేవి తప్పకుండా అందరూ అనుభవించాల్సిందే. కాబట్టి వాటి గురించి నువ్వు ఎక్కువగా బాధపడాల్సిన అవసరమే లేదు. ఇది నాకే ఎందుకు వచ్చింది, ఈ కష్టం నేను ఎందుకు అనుభవిస్తున్నాను అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకొచ్చినటువంటి కష్టాలను, బాధలను, ఎక్కువగా దుఃఖాలు పొందుతున్న వారు చాలామంది ఎక్కువగా ఉన్నారు కాబట్టి సమాజంలో వారికి ఒకసారి వారితో పోల్చుకుని చూడకు. వారికంటే నీకు మెరుగైనటువంటి జీవితం పొందేందుకు సంతోషించు. ఒక మంచి శుభవార్త వినేలా చేస్తాను తల్లి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు నీ తలరాత ఇక నుంచి అద్భుతంగా రాశారు. అందుకే ఈ సందేశం ద్వారా నీకు వినిపించాలి, నీకు తెలియచేయాలి అనుకున్నానమ్మా.
కాబట్టి ఇక నుంచి నువ్వు ఊహించినటువంటి శుభవార్త విని ఇక నీ జీవితంలో తిరిగిలేనటువంటి ఆనందంతో పొంది సంతోషంగా ధైర్యంగా ఉంటావు తల్లి. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి అందించిన సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.